ఇశ్రాయేలీయులు గైకొనలేదు. ఇప్పుడు విశ్వాసులమైన మనము ఇశ్రాయేలుగా మార్చబడినా కూడా మనము అనుసరించలేని స్థితిలో ఉన్నాము. అందువలనే నీతిమంతుడు లేడు, ఒక్కరూ కూడా లేరట, ఒక్కడైనను లేడు. ఎంత దుఃఖకరమైన ఈ స్టేట్మెంటు ప్రభువుది. ఎంత గ్రావిటీ ఉంది సత్యములో, గ్రావిటీ. నిజస్థితి తెలుసుకోలేని మానవుడు, నిజస్థితి తెలుసుకోలేని మానవుడు. కాబట్టి పాపము చేయవారందరూ కూడా ఇప్పటికైనా భయపడాలి, సరిచేసుకోవాలన్న బుద్ధి రావాలి, పశ్చాత్తాపం కలగాలి. ప్రభు నన్ను క్షమిస్తాడు అన్న ధైర్యంతో ప్రభు వద్దకు వెళ్ళి పాపములు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. లేని ఎడల నశించిన స్థితే మనది, బహుగా చెడిపోయిన స్థితే, దారి తొలగి బొత్తిగా చెడిన స్థితే మనది అవుతూ ఉంది. అందువలన ప్రభు సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించును. బబులోను చెర నుండి ఇశ్రాయేలీయులను విడిపించినప్పుడు యాకోబు హర్షించును అనే మాటను మనం చూస్తే అప్పటికి యాకోబు లేడు. యాకోబు ఎప్పుడో పూర్వకాలమే ఉన్నవాడు. అయితే బబులోనుకు చెరలోకి వెళ్ళిపోయిన వారు బయటికి వచ్చుచూ ఉన్నప్పుడు యాకోబు హర్షించుననే మాటలో ఇశ్రాయేలీలు హర్షించును అనే అర్థం. అనగా యాకోబు సంతానము ఇశ్రాయేలీయులే. కాబట్టి యెహోవా చెరలోని తన ప్రజలను ఇశ్రాయేలీయులను రప్పించినప్పుడు యాకోబు హర్షించును. అవును, ఇశ్రాయేలీయులకు సంతోషమే, హర్షమే. ఇశ్రాయేలీయులు సంతోషించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున ఈ సత్యాన్ని గ్రహిద్దాము. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.